రైట్.
దీని మీద షర్మిల గారు కూడా స్పాట్కి వెళ్ళారండి.
ఈరోజా? ఓకే, బయట ఉందా?
ఆవిడ కూడా ఆహారం సప్లై చేశారు.
బయట ఉందా? అది ఒకసారి షర్మిల గారు బయట.
బయట బయట ప్లీజ్.
కనీసం ఎన్నో ప్రాజెక్టులకు కనీసం యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా చేయలేదు. కనీసం యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా చేయకపోతే చాలా చోట్ల చూసాం మనం, గేట్లు కూడా ఊడి నదులలో తేలడం చూసాం. అలాంటి పరిస్థితులు రాకుండా ఈ ఒక్క బ్యారేజ్కే కాదు, మిగతా ప్రాజెక్టులు అన్నీ కూడా రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో ముఖ్యమంత్రి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ బ్యారేజ్కి సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎవరు దీనికి అకౌంటబుల్లో, ఎవరు దీనికి రెస్పాన్సిబుల్లో వెంటనే కనుక్కోవాల్సిన అవసరం ఉంది. కఠినంగా, కఠినాది కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మళ్ళీ రిపీట్ కాకూడదు కాబట్టి.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు శత్రువులు అవసరంలా, ఒక షర్మిల చాలు. అసలు ఏం ఇంకెవరు పని లేదు.
శత్రువులు ఎక్కడ ఉండరు, పక్కనే ఉంటారు.
చంద్రబాబు నాయుడు గారు ఎవరు కూడా ఆ స్థాయిలో కౌంటర్ ఎవరు, ఒకే ఒక్క మాటతో చెప్పింది, గత 5 సంవత్సరాల పరిపాలనలో యాన్యువల్ మెయింటెనెన్స్ లేక ఏదైతే గేట్లు ఊడిపోయినాయి, బ్యారేజ్ దగ్గర గేట్లు, గుండ్లకమ్మ గేట్లు ఊడిపోయింది, అన్నమయ్య కొట్టుకుపోయినాయి.
ఎస్ యా అవును, పోయింది. అన్నమయ్యది ఒకటి. ఎస్
ఆ సరిగ్గా లేకపోవడంతో ఈ ప్రమాదాలన్నీ ముంచెత్తినాయి.
అవును.
ఈ ప్రమాదాలన్నీ కారణం మా అన్న జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసింది.
ఎస్
అసలు అంటే మిగిలిన వాళ్ళు చెప్తే ఆ సీరియస్నెస్ రాదు, తను చెబితే ఆ సీరియస్నెస్ వస్తుంది.
ఎస్
ఎందుకంటే అన్న వదిలిన బాణం కాబట్టి ఆ బాణానికి పొదును ఎక్కువ, షర్మిలకి దూకుడు ఎక్కువ. మరి ఆ దూకుడు, ఆ బాణం, ఆ పొదును రెండు కలిసినప్పుడు అది ఎవరికీ పని లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అదే వచ్చి మళ్ళీ అలాగే తగులుతుందని చెప్పని అర్థం అవుతూ ఉంది.
డైరెక్ట్గా
సరే, ఏదన్నా కానీ
అన్న గురించి బాగా తెలిసిన వ్యక్తి షర్మిల.
అంతే కదా, అన్నకి గురించి చెల్లెలకి కాక ఎవరికి తెలిసిద్ది?
ఎస్ అవును, అందుకే ఆవిడ వేటలు.
అంతే కదా. ఏ అన్న గురించి చెల్లెలకి కాక ఎవరికి తెలిసిద్ది?
యా.